అందరికీ hi, welcome to Uddanam News. నేను మీ lokanadham kalla. మన చుట్టూ జరుగుతున్న చాలా విషయాలను చర్చించడానికి ఏర్పాటు చేసిన వేదిక Uddanam News ఛానల్. ఈరోజు టాపిక్ ఆల్రెడీ తమ్మునైల్లో చూసుంటారు, నామినేటెడ్ పోస్టులు ఆంధ్రప్రదేశ్లో, దీని మీద చాలా చర్చ జరుగుతుంది. సో ఒక రకంగా కూటమిలో ఉన్న పార్టీలైన TDP, జనసేన, BJP పార్టీలకు సంబంధించిన నాయకులు నామినేటెడ్ పోస్టుల కోసం ఎవరికి వారుగా వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు. సో వాళ్ళ యొక్క ముఖ్య నాయకులైన ఇటు చంద్రబాబు నాయుడు గారు, అక్కడ Pawan Kalyan, purandeswari, వాళ్ళతో పాటు వాళ్ళకి దగ్గరలో ఉండే ఆ మంత్రులకు, అలాగే లోకేష్ గారికి, వీళ్ళందరికీ కలిసి నామినేటెడ్ పోస్టుల విషయంలో మమ్మల్ని కూడాను పరిగణలోకి తీసుకోవాలని వాళ్ళు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మమ్మల్ని కన్సిడర్ చేయమని అడుగుతున్నారు. సో ఈ నామినేటెడ్ పోస్టులు మరి చూసుకున్నట్లయితే TDP కి, BJP కి, అలాగే జనసేనకి, ఈ మూడింటికి కూడాను నామినేటెడ్ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. అది కూడాను జూలై నెలాఖరులో లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వీక్లోనే మ్యాక్సిమం నామినేటెడ్ పోస్టులు. సో ఓవరాల్గా నామినేటెడ్ పోస్టులు BJP కి టెన్ పర్సెంటేజ్ ఇస్తే జనసేనకి థర్టీ పర్సెంటేజు, TDP కి సిక్స్టీ పర్సెంటేజు లెక్క ఈ మూడు పార్టీలు ఒక రకమైన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారని తెలుస్తుంది. నెక్స్ట్ ఒకవేళ BJP ఎమ్మెల్యేగా ఉండే ఏరియాలో BJP కి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇస్తారు. అలాగే TDP ఎమ్మెల్యే ఉండే చోట BJP కి టెన్ పర్సెంటేజు, జనసేనకు థర్టీ పర్సెంటేజ్ ఇస్తారనమాట. జనసేన ఎమ్మెల్యేలు ఉండే చోట అరవై శాతం జనసేనకు, ముప్పై శాతం TDP కి, పది శాతం BJP కి, ఈ రకంగా ఆ పోస్టుల పంపిణీకి ఒక రకమైన ఒప్పందం కుదిరింది అని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి ఇంకా ఈ పోస్టులు అనేవి ఏ రకంగా ఉంటాయి, ఎవరికి ఈ పోస్టులు ఇస్తారు అనేది మనం చూసుకున్నట్లయితే, సో పార్టీ కోసం ముందు నుంచి ఎవరైతే కష్టపడి, సో పార్టీ ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చాలామంది నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ మీద కేసులు ఎదుర్కొన్నారు, వాళ్ళకి అనేక రకాలైన ఇబ్బందులు అప్పటి ప్రభుత్వము కల్పించిన పరిస్థితి అనేది చూస్తున్నాం అన్నమాట. సో అందుకోసం అలాంటి పరిస్థితుల్లో కూడాను కొంతమంది ఆ పార్టీని అట్టిపెట్టుకుని అలాగే ఉండే వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. అలాగే పార్టీ అధికారంలోకి రావడానికి ఎవరైతే బాగా కష్టపడ్డారో కష్టపడే వాళ్ళకి కూడాను నామినేటెడ్ పోస్టుల విషయంలో న్యాయం జరుగుతుందని వాళ్ళు ఆశిస్తున్నారు. ఆల్రెడీ మనకు తెలుసు, మరి లోకేష్ గారు మరి చెప్పిన విషయం ఏంటంటే, ఎవరైతే ఎక్కువ పోలీస్ కేసులు ఎదుర్కొంటారో ఆ ఎక్కువ పోలీస్ కేసులు ఎదుర్కొన్న TDP కార్యకర్తలకి వచ్చే ప్రభుత్వంలో మనకి నామినేటెడ్ పోస్ట్ అనేది నేను పక్కాగా ఇస్తానని ఆ రోజు లోకేష్ చెప్పడం అది ఒక రకంగా వివాదాస్పదం కూడా అయ్యింది. బట్ నామినేటెడ్ పోస్టులు అంటే ఏంటి? సో నామినేటెడ్ పోస్టులు ఏ రకంగా ఉంటాయి, ఏ ఏ స్థాయిలో ఉంటాయి అనేది ఒకసారి మనం చూద్దాం. నామినేటెడ్ పోస్టులు అనేవి మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి కొన్ని వేల సంఖ్యలో నామినేటెడ్ పోస్టులు ఉంటాయి. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానము కమిటీ చైర్మన్ కానీ ఆ బోర్డు మెంబర్లు, అదే రకంగా కనకదుర్గ ఆలయము, శ్రీశైలం ఆలయము, సింహాచలం దేవస్థానము, సో ఆంధ్రాలో ఉండే అన్ని దేవస్థానాలకి మరి చైర్మన్లు ఉంటారు. అలాగే కమిటీ బోర్డు మెంబర్లు లేదంటే కమిటీ మెంబర్లు అనే వాళ్ళు ఉంటారు. సో ఇవన్నీ కూడాను నామినేటెడ్ పోస్టుల కిందే తీసుకుంటారు. సో వీటన్నిటిని కూడాను ప్రక్షాళన చేసే అవకాశం ఉంటుంది. అంటే మన రాష్ట్రంలో ఉండే దేవస్థానం అంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండే దేవాలయాలన్నిటికి సంబంధించిన దేవస్థానం బోర్డులు అన్నిటి కూడాను మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో వాటన్నిటిలో వచ్చిన పోస్టులన్నీ కూడాను నామినేటెడ్ పోస్టులుగానే కన్సిడర్ చేయాలి. అలాగే చాలామందికి ఎమ్మెల్సీలు ఇస్తామని మరి అప్పుడు ఉండే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కూటమి కట్టిన తర్వాత కొన్ని సీట్లు ఇటు కోల్పోవడం జరిగింది. సో ఎవరైతే సీట్లు కోల్పోయారో, పోటీ చేయడానికి అవకాశం లేకుండా పోయారో, సో వాళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. అలాగే ఈ రెండు జిల్లా రాష్ట్ర స్థాయి అనుకున్నట్లయితే జిల్లా స్థాయిలో డిసిఎంఎస్ అని, డిసిసిబి అని, పిఎసిఎస్, ఏఎంసి ఈ ఈ పోస్టులు జిల్లా స్థాయిలోన అలాగే మండల స్థాయిలోన నియోజకవర్గ స్థాయిలోన ప్రాముఖ్యత కలిగిన పోస్టులు. మరి వీటితో పాటు కార్పొరేషన్లు ఒక వంద వరకు కార్పొరేషన్లు ఉన్నాయి. సో అనేక కార్పొరేషన్లు గత ప్రభుత్వం కూడాను ఇవ్వడం జరిగింది. సో కార్పొరేషన్తో పాటు కులవృత్తి ఫెడరేషన్లు ఒక అరవై వరకు ఉన్నాయి. సో కులవృత్తికి సంబంధించిన కార్పొరేషన్ కూడాను కార్పొరేషన్లుగా చెప్పారు కానీ అవి ఫెడరేషన్లు. సో ఇవి ఒక అరవై ఉన్నాయి. సో ఈ కార్పొరేషన్లకు కూడాను చైర్మన్ ఉంటారు, డైరెక్టర్లు ఉంటారు. అలాగే కులవృత్తి ఫెడరేషన్లకు కూడాను చైర్మన్ గాను డైరెక్టర్ గాను ఉంటారు. సో ఇవన్నీ కూడాను ఆయా జిల్లాల్లోని ఆయా ప్రాంతాల్లోని సామాజిక వర్గాలు సామాజిక వర్గాల్ని ఆధారంగా చేసుకొని మరి ఈ నామినేటెడ్ పోస్టుల్ని ఇచ్చే అవకాశం ఉంటుందని ఎక్కువ మంది చెప్తున్నారు. ఇచ్చాపురం నియోజకవర్గానికి మూడోసారి హ్యాట్రిక్ విజయంగా bendalam Ashok గారు ఎన్నికైన సంగతి తెలిసిందే. అయితే గత గత రెండోసారి గెలిచిన సందర్భంలో ప్రభుత్వం అధికారంలో లేకపోయిన పరిస్థితిలో ఎటువంటి పదవులు నోచుకొని పరిస్థితి ఇచ్చాపురం TDP నాయకులకు దక్కింది. అయితే ఈసారి ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది. సో ఇచ్చాపురంలో ఉండే TDP నాయకులు మరి ఎటువంటి నామినేటెడ్ పోస్టులు తీసుకుంటారనేది కూడాను ఒక రకంగా చర్చ జరుగుతుంది. అయితే దీని అంతటికీ అశోక్ గారు ఒక న్యాయం అనేది చేస్తారనేది కూడాను ఎక్కువ మందిలో కనబడుతుంది. సో సామాజిక వర్గాల డేటా ప్రకారం చూసుకున్నట్లయితే మెజారిటీ స్థాయిలో రెడ్డిక, యాదవ, అగ్నికుల క్షత్రియ, కాళింగ, శ్రీశైన, కోమటి, బెంతురియా, సామంత ఇలాంటి అనేక కులాలు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వానికి మనం ఈ ప్రభుత్వానికి బేరీ చేసుకోవాలి. అంతకంటే ముందు ఈ ప్రభుత్వము ఈ పార్టీ గెలుపు కోసం ఇటు TDP కానీ జనసేన, BJP నుంచి కొంతమంది కార్యకర్తలు చాలా కష్టపడ్డారు, చాలా కోల్పోయిన పరిస్థితి కూడాను గత ఐదు సంవత్సరాల్లో చూసాము. సో వాళ్ళు కూడాను ఈ నామినేటెడ్ పోస్టుల కోసం చాలా వెయిట్ చేస్తున్నారు, ఎవరికి వస్తాయని ఆసక్తిగా చూస్తున్నారు. సో మూడోసారి గెలిచిన bendalam Ashok గారు తప్పనిసరిగా న్యాయం చేస్తారని అశోక్ గారి మీద నమ్మకంతో చాలామంది వెయిట్ చేస్తున్నారని మనకు తెలుస్తుంది. సో లాస్ట్ టైం చూసుకున్నట్లయితే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్, అలాగే పిఎస్సిఎస్లు, అలాగే ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉండే ప్రధానంగా హాస్పిటల్ కమిటీ, హాస్పిటల్ కమిటీలు అయితేనేమి, దేవస్థానం కమిటీలు, ఇవన్నిటి కోసము ఈ మండల స్థాయి నుంచి కూడాను చాలామంది వాళ్ళ ప్రయత్నాలు అనేవి ప్రారంభించారని తెలుస్తుంది. సో ఎమ్మెల్యే గారు అక్కడ ఉండే రాష్ట్ర స్థాయి నాయకులు మరి ఎవరిని ఇస్తారనేది చూడాల్సి ఉంటుంది. బట్ గత ప్రభుత్వము సామాజిక వర్గాల పరంగా సామాజిక న్యాయము చేసిందని మనం చెప్పొచ్చు. మరి ఈ ప్రభుత్వం అనేది ఏ రకంగా సామాజిక న్యాయం చేస్తుంది? సో మెజారిటీ కులాలు, అలాగే మెజారిటీ జనాభా ఉండే ఆ నాయకులకి, అలాగే పార్టీ కోసం కష్టపడిన నాయకులకి మరి ఏ రకంగా ప్రాధాన్యత ఇస్తారు? అలాగే ఈ నామినేటెడ్ పోస్టుల విషయంలోనే కాదు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఎంపీపీ, జడ్పీటీసీ, అలాగే చాలా కీలకమైన పదవుల విషయంలోన మరి ఈ TDP నాయకులు, స్థానిక ఎమ్మెల్యే గారు మరి ఏ రకంగా వాళ్ళు సమతూకం పాటిస్తారనేది కూడా చూద్దాం. దీని మీద ఇంకా పూర్తి వివరాలతో కూడిన వీడియో అనేది రెండో దాంట్లో నేను ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? Thank you, bye bye.